2-3 రోజుల క్రితం హిందూపురంలో జరిగినటువంటి దౌర్జన్యం, రౌడీయిజం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుని తెలుగుదేశానికి సంబంధించి బాలకృష్ణ అనుచరులు, తెలుగుదేశం కార్యకర్తలు హిందూపురం పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసి, రౌడీజం చేసి, ఆఫీసుని ధ్వంసం చేసి, ఆఫీసుని పగలగొట్టి అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తులు, దేవుళ్ళ యొక్క ఫోటోలను ధ్వంసం చేశారు. ఆఫీస్ సిబ్బంది మీద దాడి చేశారు. ఇదేనా ప్రజాస్వామ్యం అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది గూండా రాజ్యం నడుస్తుంది. ఆంధ్రప్రదేశే కాదు, మొత్తం రాయలసీమే కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. రెడ్ బుక్ అంటే ఏంటో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్లియర్గా ఇప్పుడు అర్థమైంది. పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయటం, కీలకమైనటువంటి సాక్ష్యాధారాలు ఉన్నటువంటి వ్యక్తులు అనుమానాస్పదంగా మరణించడం, ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా తాడి చెట్టు లోతులో కూరుకుపోవటం, ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ఆంధ్రప్రదేశ్లో అని చెప్పని చెప్తా ఉన్నాం. క్షమాపణ చెప్పాలి తెలుగుదేశం పార్టీ మా పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి ధ్వంసం చేసినందుకు, దాడులు చేసినందుకు. ఆశ్చర్యం ఏంటంటే పోలీసుల సమక్షంలో, పోలీసులు ఉండగానే పోలీసులు ఏమాత్రం కూడా కట్టడి చేయలేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థ దిగజారిపోయిందో చెప్పాలి. శాంతి భద్రతల్ని కాపాడాల్సినటువంటి యంత్రాంగం రౌడీలకి, దౌర్జన్యకారులకి, దాడులు చేసేటటువంటి వారికి ప్రత్యక్ష సాక్షులుగా మారిపోయింది అంటే ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఉన్నదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. ప్రజాస్వామ్య పరిపాలన అంటే ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇదేనా మంచి ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం. అంబేద్కర్ గారి రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో అమలు జరుగుతుందా అని చెప్పని అడుగుతా ఉన్నాం. కాబట్టి అన్ని రంగాల్లోనూ కూడా పెట్టుబడులు తీసుకురావడంలో కానివ్వండి, సంపద సృష్టించడం కానివ్వండి, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలని అమలు చేయడంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడాలి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల్ని పేర్లు మార్చి అమలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఒక్క నిమిషం కూడా అధికారంలో ఉండటానికి అవకాశం లేదు. ఒక్క నిమిషం కూడా ప్రజలు ఇచ్చినటువంటి 50%లో ఉన్నటువంటి పైగా ఉన్నటువంటి ఓట్లు ఇప్పటికే 30-40% పైగా పోయినాయి అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తాను. ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రజల యొక్క విశ్వాసాన్ని, ప్రజల యొక్క దీన్ని కోల్పోయింది. ఈ హిందూపురంలో పార్టీ ఆఫీస్ మీద జరిగినటువంటి సంఘటనని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం అధిష్టాన వర్గం ఇలాంటి రౌడీజాలని, గూండాయిజాలని ప్రోత్సహించడం, పోలీసుల సమక్షంలో దాడులు చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోతే ఖచ్చితంగా 2.0లో ఇందాక మా వాళ్ళు చెప్పినట్టుగా ఏ రకంగా దీని మీద న్యాయం జరిగేటట్టు, ఇలాంటి దౌర్జన్యాలకి పులి స్టాప్ పడేటట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.